Hello all, hi అందరికీ, welcomes to my channel. ఈరోజు ఈ వీడియోలో పెసరపప్పుతో పప్పుచారు టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఒక టీ గ్లాసు పెసరపప్పును తీసుకొని వాటర్లో నాలుగు ఐదు సార్లు శుభ్రంగా కడగాలి. పెసరపప్పు సమ్మర్లో చాలా చలవండి, ఆరోగ్యానికి మంచిది. సో ఇలా నాలుగైదు సార్లు పెసరపప్పుని వాటర్తో శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ కొన్ని మంచినీళ్ళు అయితే తీసుకొని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని స్టవ్ వెలిగించి ఈ దాకనైతే స్టవ్ మీద అయితే పెట్టేయాలి.
అదే కడిగి నానేసి దాంట్లో వేయాలా అంటున్నా.
పెసరపప్పు పొయ్యి మీద పెట్టేసిన తర్వాత చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పప్పు అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు కొంచెం చింతపండునైతే తీసుకొని వాటర్లో క్లీన్ చేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసి నానబెట్టుకోవాలి. పెసరపప్పు పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుందండి. కందిపప్పు కంటే పెసరపప్పుతో చేస్తే పప్పుచారు చాలా బాగుంటుంది.
అంటున్నా
చూడండి, పెసరపప్పు అయితే మంచిగా ఉడికింది.
చింతపండు కూడా ప్యాకింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఒక్కసారి మూత తీస్తే పొగ అయితే చూడండి ఎలా పట్టేసిందో. సో ఇలా పప్పు మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ మీదే ఉంచి పప్పు గుత్తితో ఇంకెక్కడైనా పలుకులు లాంటివి ఉంటే ఇలా మెతిపేసుకోవాలి. చూడండి, ఇలా పప్పు గుత్తితో అయితే మెత్తగా మెతుక్కోవాలి పప్పుని. ఇప్పుడు ఈ పప్పులోకి ఒక టమాటా, మీడియం సైజు టమాటాను అయితే కట్ చేసి తీసుకున్నానండి. నాలుగు ఐదు పచ్చిమిర్చిని నిలువుగా రెండు బద్దలుగా కట్ చేసి అయితే తీసుకున్నాను. చూడండి, ఇలా అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ బద్దని కూడా సన్న ముక్కలుగా కట్ చేసి అయితే ఈ పప్పులోకి అయితే తీసుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను ఈ పప్పులోకి. ఇవన్నీ మంచిగా పప్పులో ఉడికిన తర్వాత మనం చింతపండు రసం అయితే వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేద్దామండి. పప్పులో డైరెక్ట్గా ఇలా కరివేపాకు వేయడం వల్ల మంచిగా స్మెల్ అయితే పప్పుకు పట్టేసి రుచి చాలా బాగుంటుంది, తినడానికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. కరివేపాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా పప్పుచారులు పులిహోరలు పెట్టినప్పుడు కరివేపాకు తినడం అలవాటు చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం అయితే ఈ పప్పులోకి అయితే వేసుకుందాము. నేను ఇక్కడ పప్పుచారులోకి కొద్దిగా టమాటా, కొద్దిగా చింతపండు రసం, ఒక నాలుగు ఐదు ముక్కలు మామిడి ముక్కలను కూడా యాడ్ చేసుకున్నానండి. నాలుగు ఐదు ముక్కల వరకు మామిడి ముక్కలు సన్నగా అయితే పీల్ చేసుకొని అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా పప్పుచారు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు మామూలు మామిడి ముక్కలను అయితే యాడ్ చేస్తున్నాను. ఇది చిన్న రసం మామిడికాయ అండి. పప్పుచారులో ఉప్పు, పులుపు, కారం కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మంచిగా తెరలేలా పప్పుచారుని అయితే ఉడికించుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు పప్పుచారు ఒక పక్కన అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు మనం పోపు అయితే తయారు చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక దాకనైతే పెట్టేసుకొని పోపుకి సరిపడినంత ఆయిలు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బల్ని నేను దంచి అయితే వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిపాయ రెబ్బ తాలింపులో పడగానే మంచి స్మెల్ వస్తుందండి. ఎండుమిర్చి ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకుంటానండి నేను పప్పుచారు తాలింపైన, పప్పు తాలింపైన. ఈ పోపు అంతా వేగిన తర్వాత కొంచెం ఇంగువనైతే యాడ్ చేసుకుందాము. ఆరోగ్యానికి మంచిదండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది ఇంగువ. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు అయితే వేద్దాము ఈ పోపులోకి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి గరిటతో అయితే తిప్పేసుకుందాము.
ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పుచారుని అయితే ఈ పోపులోకి అయితే వేసుకుందాము. అసలు పప్పుచారు తాలింపు పెట్టేటప్పుడు స్మెల్ మాత్రం నాలుగు ఐదు ఇళ్ళ వరకు వెళ్తుందండి పల్లెటూర్లలో. అంత బాగుంటుంది పప్పు పప్పుచారు తాలింపు స్మెల్. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో మన పప్పుచారు. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా పప్పుచారు. ఇలా ఒక పోపు పెట్టిన తర్వాత మనం కారం, ఉప్పు, పులుపు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసి ఒకసారి గరిటెతో కలియ తిప్పి ఒక టెన్ మినిట్స్ వరకు, టెన్ కాదండి, ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు పప్పును చారునైతే ఇలా స్టవ్ మీదనే ఉంచి ఉడికించుకోవాలి.
ఇట్ట మరిగేది పెడతాను నేను.
కరెక్ట్గా ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత అసలు చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా పప్పుచారు. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇలా ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది.
ఫ్యాను.
ఇది మా మన ఆంధ్ర స్టైల్ పప్పుచారు అండి. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను సరిపోలేదని చెప్పేసి. అన్నీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే రైస్లోకి అయితే తీసుకోండి.